దైవ ఇష్టమే గాలికే ఉంది తెలుసునా, దైవ చిత్తమే ఇష్టమని నెరవేర్చునని తెలుసునా. శబ్దమే చేస్తుంది వచ్చానని ముందే తెలుపుతుంది, సంచారం చేస్తుంది సర్వలోకమంతా తిరుగుతుంది. ఆత్మమూలంగా జన్మించిన ప్రతివాడు ఇలా ఉంటాడు, సర్వలోకానికి సంచారం చేస్తాడని యేసు చెప్పాడు. దైవ ఇష్టమే గాలికే ఉంది తెలుసునా, దైవ చిత్తమే ఇష్టమని నెరవేర్చునని తెలుసునా. నిలబెడుతుంది వాయుగానే ఉంది అది నీ కోసమని, పుడుతున్నావని తెలిసి బ్రతికించాలని వచ్చింది దేవునికి ఇష్టమని. కనిపించకుండా అది సేవ చేస్తుంది, కనిపించని దేవుడు ఉన్నాడని చెబుతుంది, అన్నిటికీ నేనవసరమని చెబుతుంది. ఈ భూమిపై అందరికీ ఉపయోగపడుతుంది. దేవుడు చెప్పగా సంద్రం పాయలు చేసింది, యేసు మాటకు మిక్కిలి నిమ్మలమైపోయింది. శబ్దమే చేస్తుంది వచ్చానని ముందే తెలుపుతుంది, సంచారం చేస్తుంది సర్వలోకమంతా తిరుగుతుంది. దైవ ఇష్టమే గాలికే ఉంది తెలుసునా, దైవ చిత్తమే ఇష్టమని నెరవేర్చునని తెలుసునా.
పాపిని రక్షించుటకు నలుదిక్కులకు వెళతాడు క్రైస్తవుడు అని. దేవుని ఇష్టం ఎక్కడ ఉంటే అటువైపు వెళతాడు తనలాగే అని. తన పని కొరకు వేగముగా వెళతాడు, రాత్రనక పగలనక తిరుగుతూ ఉంటాడు. నమ్మకపోతే శిక్షుందని చెబుతాడు, నమ్మిన వారికి యేసే రక్షకుడంటాడు. దేవుడు చెప్పిన మాటను ప్రకటిస్తుంటాడు, కనిపించని మాటకు శబ్దం వినిపిస్తూ ఉంటాడు. ఇష్టమే చేస్తుంది, వచ్చానని ముందే తెలుపుతుంది, సంచారం చేస్తుంది, సర్వలోకమంతా తిరుగుతుంది. ఆత్మ మూలంగా జన్మించిన ప్రతివాడు ఇలా ఉంటాడు. సర్వలోకానికి సంచారం చేస్తానని యేసు చెప్పాడు. దైవ ఇష్టమే గాలికే ఉంది తెలుసునా, దైవ చిత్తమే ఇష్టమని నెరవేర్చునని తెలుసునా.